నమస్తే అందరికీ. రేపటి రోజున ప్రయాణం చేయాలనుకుంటున్నారా? మరి ముఖ్యంగా బస్సుల ద్వారా ప్రయాణం చేయాలనుకుంటున్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే, తప్పకుండా చూడండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఈ నెల 16వ తేదీన దేశ ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలు జిల్లా పర్యటనకు వస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా రేపు అనగా 15వ తేదీన ప్రయాణం చేసేవారు గమనించవలసిన విషయాలు. బేతంచెర్ల నుండి కర్నూలు లేదా నంద్యాల, బనగానపల్లె, కోయిలకుంట్ల ఇట్లా ఎక్కడికైనా మన యొక్క చుట్టుపక్కల ప్రాంతాలకు ఉదయకాలంలో బస్సులు తిరగవచ్చు. కానీ సాయంత్రం సమయానికి బస్సులు తిరగకపోతే వెళ్లిన వారి పరిస్థితి అంతా ఇంతా కాదండోయ్. కొంతమంది ఈరోజు సాయంత్రం నాకు ఫోన్ చేశారు. ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండులాగున ఒక వీడియో చేయమని కోరారు. వారి కోరిక ప్రజల కోసమైనప్పుడు మన బేతంచెర్ల ఛానల్ ఎప్పుడు స్వాగతిస్తుంది. అందులో భాగంగానే ప్రజలకు తెలియచేయడం విషయం ఏమనగా, రేపటి దినమున అనగా అక్టోబర్ 15వ తేదీన సాయంత్రం నుండి బస్సులు తిరగకపోవచ్చు. ఎందుకంటే అధికారులు అనుకోండి, పోలీస్ సిబ్బంది అనుకోండి, బస్సులను వాడుకుంటూ కర్నూలు పట్టణంలో జరిగే ప్రాంతానికి వివిధ కారణాల చేత బస్సులను తీసుకొని వెళ్తూ ఉంటారు. రేపు వెళ్ళి ఇబ్బందులు పడడానికన్నా ఒక రోజు వెళ్లకుండా ఉండడం మంచిదే కదా. గతంలో ఇలాంటి పరిస్థితుల్లో ప్రయాణం చేసిన వారు ఎవరైనా ఉంటే కామెంట్లో తెలియచేయండి. కాబట్టి ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్న ప్రజలారా, రేపు ప్రయాణం చేయాలా చేయకూడదా అది మీ చాయిస్. కానీ రేపు సాయంత్రం నుండి అనుకున్న సమయానికి గతంలో నడిచే విధంగా బస్సులు నడవకపోవచ్చు. పని అర్జెంట్ ఖచ్చితమంటే సొంత వాహనం తీసుకుని వెళ్ళండి. బస్సులపైన ఆధారపడి మీరు ఇబ్బందులు పడకండి. ఇప్పటికే నరేంద్ర మోడీ పర్యటన చేస్తున్న ప్రాంతాల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటించినట్లుగా సమాచారం. అధికారులు, పోలీస్ సిబ్బంది, ప్రజలు తరలింపులో భాగంగా బస్సులను ఉపయోగిస్తూ ఉంటారు. సాధారణ ప్రజలకు మూలం బస్సే. మేము ఖచ్చితంగా వెళ్ళాలండి, తప్పని ప్రయాణం అన్నవారే ప్రయాణం చేయండి. అలా తప్పని ప్రయాణం కాదు, మేము మరొకసారి వెళ్తామన్నవారు కాస్త మీ ప్రయాణాన్ని పోస్ట్ పోన్ చేసుకోవడం మీకే మంచిది. ఈ వీడియో మీకు తెలిసిన వారికి, నిత్యం ప్రయాణం చేసే వారికి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you one and all.